Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job freelance editor proofreader. ఈ ఉద్యోగంలో మీరు క్లయింట్స్ యొక్క ఆర్టికల్స్, డాక్యుమెంట్స్, మానుస్క్రిప్ట్స్, రిపోర్ట్స్ లేదా వెబ్ కంటెంట్లో గ్రామర్, స్పెల్లింగ్, పంక్చుయేషన్ మరియు ఫార్మాటింగ్ ఎర్రర్స్ను ఐడెంటిఫై చేసి కరెక్ట్ చేస్తారు. ఈ ఉద్యోగం పూర్తిగా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు 2-4 గంటలు డెడికేట్ చేసి మీ కన్వీనియన్స్లో పని చేయవచ్చు. శాలరీ డాక్యుమెంట్ క్వాంటిటీ, కంప్లెక్సిటీ మరియు టర్నరౌండ్ టైంపై ఆధారపడి ఉంటుంది. ఎడిటింగ్ మరియు ప్రూఫ్రీడింగ్లో బిగినర్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో grammar rules, formatting standards, style guides మరియు ఎఫెక్టివ్ ప్రూఫ్రీడింగ్ టెక్నిక్స్ కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 676. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.